గురువుగారు, చాలా మంది ఏమంటారంటే కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిది అనేసి అని అంటారు. ఇంకొంతమంది ఏంటంటే కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది ఇంటికి చాలా అరిష్టాన్ని సూచిస్తుంది అనేసి అని అంటారు. సో ఈ రెండిట్లో ఏది మంచిది అంటారు? కొబ్బరికాయ కుళ్ళిపోవడం మంచిదా, లేదంటే కొబ్బరికాయ కుళ్ళిపోకుండా ఉండడం మంచిది అంటారా అసలు? అలానే ఏంటంటే గురుగారు, ఇంకొంతమంది అంటారు మనం దేవుని సన్నిధిలోని కొబ్బరికాయ కొట్టిన తర్వాత గుండ్రంగా పగిలింది అంటే మాత్రానికి శుభకరం అనేసి అంటారు, లేదు చిందరవందరగా పగిలింది అంటే అంత అశుభం అనేసి అని అంటారు. సో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఎలా పగిలితే మంచిది అంటారు?
చాలా పెద్ద ప్రశ్న,
<laughs>
చాలా పెద్ద ప్రశ్న, చాలా అసలు ఇలాంటి అదే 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 అంటే ఇప్పుడు నేను కూడా ఒక ప్రధాన దేవాలయ అర్చకుణ్ణి.
అంటే చాలా మంది చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అసలు.
మా దేవాలయంలో కూడా ఇలాంటి సన్నివేశాలు నేను చూస్తూ ఉంటాను, చూస్తాను, నవ్వుతాను.
ఓకే.
అంటే నవ్వుతాను అంటే ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే ఏదైనా విషయం వారికి చెప్పాలంటే మాకు భయం అవుతుంది ఫస్ట్.
ఓకే.
వారికి తెలిసి తెలియని విషయంలో మేం చెప్పేదాన్ని కూడా వారు సరిగా రిసీవ్ చేసుకోవాలని పరిస్థితులు ఉన్నారు.
అవును.
ఆగమాగము షూ బయటప్పేసి సాక్సులతో లోపలికి వచ్చినటువంటి వారు ఉంటారు. వాస్తవానికి దేవాలయం లోపలికి బెల్ట్ లెదర్ కదా పెట్టుకొని కూడా రారాదు.
అవును. ఓకే.
అలా పెట్టుకొని వచ్చినా కూడా ఆ యొక్క బెల్ట్ తీయాలి అన్నా కూడా వారితో ఇబ్బంది ఉంటుంది. అంటే ఏం చెప్పాలి అనేటువంటిది లేకుండా కొన్ని కొన్ని సందర్భాలలో యాక్సెప్ట్ చేస్తుంది ఉత్తమం. ఏం చేస్తాం ఇప్పుడు?
అవును.
నాకున్న నాలెడ్జ్ నీ మీకు లేదు, మీకున్న నాలెడ్జ్ మరొకరు లేదు కావచ్చు, వేరొకరికి లేదు కావచ్చు.
అవును. అవును.
ఎంతసేపు వాదించేటువంటి వారు ఉంటారు. ఆ వాదించేటువంటి వారితో మనం యాక్సెప్ట్ చేయాలి. మనం ఏం ఏం వాదిస్తాం?
అంతే, ఏం వాదించలేము కూడా.
ఇక నువ్వు అన్నదే కరెక్ట్, ఓకే, విడిచిపెట్టేసి సరిపోయింది.
అంతే.
కొబ్బరికాయ ఎట్లా పలుగుతుంది? అది నీ చేతిలో ఎందుకు ఉంటుంది?
అంతే.
కొబ్బరికాయ పలిగింది, అది ఎంత అన్యాయం ముచ్చట కాకపోతే అది ఎక్కడో కాయలు ఎక్కడి నుండో వచ్చి ఎవడో దాన్ని కొనేసి అది ఎక్కడి నుండో షా మన ట్రావెల్ చేసుకుంటూ షాప్లోకి వస్తే మనం అక్కడికి వెళ్ళి ఆ యొక్క కొబ్బరికాయ తీసుకుంటాము.
<laughs>
అది ఊపి చూస్తామా ఊపక చూస్తామా తెలియదు మనకు. తీసుకొని వచ్చినాము, దాన్ని కొట్టినాము, అది కుళ్ళిపోయిందా లేకపోతే నాలుగు నాలుగు ఐదు ముక్కలు అయిందా? చాలా సిల్లీ మ్యాటర్ ఇది.
ఓకే.
ఉన్నారా? మరి ఇప్పుడు నిజంగా నేను చెప్తున్నాను, అరటి పండ్లు నల్లగా అయిపోయి దేవునికి నివేదన చేయండి అని చెప్పి తెచ్చిచ్చిన వారు కూడా ఉన్నారు. కాలం అవి తింటామా మనము? ఖరాబే కదా.
తినము. కానీ అంటే దేవునికి నైవేద్యం.
ఇప్పుడు ఒక నివేదన జరిగింది అంటే నివేదన తర్వాత అది ప్రసాదం అవుతుంది.
అవును.
ఆ ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టాలి. కనీసం నలుగురు తింటారు అనేటువంటి ఆలోచన ఉండన్నా వద్దా?
ఉండాలి.
కొబ్బరికాయ ఇంకో కొబ్బరికాయ కొనండి. కొబ్బరికాయ కుళ్ళిపోయినా అది నాలుగు రకాలు పలిగినా కూడా దాని గురించి ఎలాంటి బాధ పెట్టుకోవద్దు.
ఓకే.
ఎందుకు అంటే వాస్తవానికి కొబ్బరికాయ ఎందుకు మరికొంతమంది యొక్క కొబ్బరికాయ కొట్టేసి అందులో ఉన్నటువంటి నీరు అక్కడే కొంపలేమో అంటి ఎంబడే కొంపలేమో అంటుకొని పోయినట్టే అక్కడే కొట్టేసి ఆ తీర్థ వాడు అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదా, అయ్యగారు పెడతారు కదా, కొబ్బరికాయ అక్కడే కొట్టి పట్టు వీడు పిల్లలకు ఈయనే తాగేసి దాన్ని వాళ్ళు ఎట్లా సౌండ్ ఎట్లా వస్తుంది సౌండ్, ఆ సౌండ్ మళ్ళా ఆ చెయ్యి కడుక్కోరు, అట్లనే దాన్ని మంచిగా రెండు వక్కలు చేసి ఆ జుట్టు తీసేసి తీసుకొని వచ్చి ఇస్తారు నివేదన అయ్యాను.
అవునవును. అబ్బా!
దాన్ని అది ఎట్లా పనికి వస్తుంది? పనికి వస్తుందా?
అంతే, పనికిరాదు అసలు.
ఏం చెప్పొస్తుంది? ఇక ఇట్లా ఉంటుంది పరిస్థితులు. నువ్వు ఇది చేస్తే తప్పులేదు, కొబ్బరికాయ కుళ్ళిపోయిందని నువ్వు బాధపడుతున్నావు. అది కుళ్ళిపోయినా పది భాగాలుగా పగిలినా మన మనసు మంచిగా ఉండాలి, ప్యూర్ హార్ట్గా ఉండాలి.
ఓకే.
మన మనసు స్వచ్ఛమైనటువంటి హృదయాన్ని మించినటువంటి దేవాలయం మరొకటి లేదు అని మాత్రం నేను చెప్పగలను.
ఓకే.
మంచి మనసుతో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే భగవంతుడు నిన్ను మెచ్చుతాడు, నీకు ఏదైనా ఉపకారం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఇవాళ నువ్వు కొబ్బరికాయ వంద కొబ్బరికాయలు కొట్టినావు, వంద కొబ్బరికాయలు కూడా చక్కగా అందంగా రౌండ్గా పగిలినాయి, సూపర్, ఈరోజు అయిపోయింది. రేపు మీ ఇంటి పక్కన వారితో అసలు ఎలాంటి సందర్భం లేకుండా గొడవలు పెట్టుకున్నావు. అవునా కదా? ఇక్కడ ఇప్పుడు ఈ నూరు కొబ్బరికాయలు నువ్వు అనుకున్నట్టు రీతిలో కొబ్బరికాయలు పరిగితే నీకు అహంకారం వస్తుంది ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ అహంకారం పెరుగుతుంది.
అవును, ఖచ్చితంగా వస్తుంది. అవును.
కనుక భగవంతుడు ఏ టైంకి ఏం చేయాలి అనేటువంటిది అన్నీ అతనికి తెలుసు. కనుక కొబ్బరికాయ పలిగేటువంటి విషయంలోనే భగవంతుడు ఉంటాడు అనుకుంటే ఆయన వేరే పని పాట లేదా భగవంతునికి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి.
అవును.
కొబ్బరికాయ ఖరాబ్ అయితే మరొక కొబ్బరికాయ తెచ్చుకోండి, పగలగొట్టండి, అంత మట్టుకే. విన్నారా? రెండవ విషయం ఏమిటి అంటే, ఒక కొబ్బరికాయ మనం కొడుతున్నాము అంటే మన తలను మనం భగవంతుని వద్ద కొడుతున్నామని అర్థం. విన్నారా? ఏదో కొబ్బరికాయ కొట్టినాం అది కుళ్ళిపోయిందని కాదు.
ఓకే.
ఏదో తప్పు చేశామా ఒప్పు చేశామా అని కాదు, భగవంతునికి మన తలను సమర్పిస్తున్నట్టు ఒక కొబ్బరికాయ కొడితే అర్థం.
హ్మ్. ఓకే.
విన్నారా?
ఓకే.
కనుక నువ్వు వంద కొబ్బరికాయలు కొట్టినట్టయితే వంద సార్లు నీ తల బాదుకున్నట్టే లెక్క.
హ్మ్.
నువ్వు నిజంగా నీ తల బాదుకుంటే ఎన్ని రోజులు గుర్తుంటుంది నీకు? మనకు గుర్తుంటా ఉన్నాను.
చాలా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది.
కనుక ఎలాంటి తప్పు చేయకుండా ఉండాలి మనం.
హ్మ్.
వంద కొబ్బరికాయలు కొట్టి వేరెవరినో నేను ముంచుతా అంటే కుదరదు. ఓకేనా?
హ్మ్.
మళ్ళా వచ్చిన వంద కొబ్బరికాయలు కొడతా అంటే తర్వాత నెక్స్ట్ డే నీకు ఎట్లా ఉండేది అట్లా ఉంటుంది.
ఓకే.
ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, సప్తమ శని కానీ ఈ పీరియడ్లలో అన్నీ బయటికి వస్తాయి.
ఓకే.
విన్నరా?
ఓకే.
అన్ని విషయాలు బయటికి వస్తాయి, అంతా ఇబ్బంది అవుతుంది. కనుక కొబ్బరికాయ కుళ్ళిపోతే చక్కగా చేయగడుక్కోండి, కుదిరితే ఇంకో కొబ్బరికాయ తీసుకోండి, మరొకటి కొట్టేసి భగవంతునికి సమర్పించండి. చక్కగా పలిగింది అని చెప్పి మనం గర్వపడాల్సిన పని లేదు. అడ్డంగా పగిలింది, తొట్టిలాగా పగిలినా కూడా సంతానం కలుగుతుంది అంటారు.
ఓకే.
నేను చెప్తున్నా, నేను ఏ కొబ్బరికాయ కొట్టినా కూడా కరెక్ట్గానే పగులుతుంది.
హ్మ్.
చిందర వందర కానీ ఎలాగూ పగలదు. కుళ్ళిపోతే కుళ్ళిపోతే దానికి మనం ఏం చేయలేంగా.
అవును.
ఉన్న ఎండాకాలం అసలే ఇది ఎక్కువగా కూడా ఉండలేవు.
అవును.
కనుక అది మనం అక్కడే ఆగిపోవద్దు.
హ్మ్.
కొబ్బరికాయ కొట్టే అటువంటి దగ్గరనే ఆగిపోకుండా మెచ్యూరిటీగా ముందుకు వెళ్దాము.
ఓకే.